మనము కొత్తిమీర ఉంటే ఇట్లా వేసేసుకోండి, లేకపోతే దీన్ని వదిలేయండి. నేనైతే వేస్తున్నా, ఉన్నది కాబట్టి వేస్తున్నా, మీ ఇష్టం, ఇక మీ ఆప్షన్. బంద్ చేసుకుంటున్నా ఇక.
రెడీ.
రెడీ. బంద్ చేసుకున్నాం. కమ్మతనంలో సూపర్ సూపర్. ఇక నేను టేస్ట్ గురించి ఏం చెప్పలేను ఇక.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో చెప్తా కానీ అలా ముందుగా లడుచుకుంటా నేను. ఏంటంటే మంచిగా ఉన్నారా మీరు?
ఆ! ఆ!
నేనైతే మంచిగా ఉన్నా. వాళ్ళకి ముందు మంచిగా ఉన్నానా మంచిగానేనా అన్నది వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు మంచిగా ఉన్నారా అని అడగాలి.
ఆ! అవును.
నాకు ఈ ప్రాసెస్ కంటే ముందు వాళ్ళని అడిగినాక నేను ప్రాసెస్ చూపిస్తాను.
ఆ!
Tomato rice,
tomato rice చేస్తున్నావా?
Tomato rice taste simple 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 taste.
tomato rice నాకిష్టం.
ఎందుకంటే పిల్లలు పెద్దలు అందరికి ఇష్టం ఉంటుంది, చాలా ఇష్టం ఉంటుంది.
ఆ! హ్మ్.
ఈ కమ్మతనంలో మనం అప్పటికప్పుడు ఉన్న దాంట్లో ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చేసేసుకున్నాడు చూపిస్తా Tomato rice.
సింపుల్‌గా చేసి చూపిస్తావు. Tomato rice. Mummy ఇంకా చాలా రైస్‌లు చేస్తది. అన్నొస్తాయి. ఇప్పుడైతే tomato rice.
ఇప్పటి విషయం ఇప్పుడు, తర్వాత విషయం తర్వాత.
ఆ! తర్వాత టమాటా మీకిష్టమా టమాటా రైస్?
ఇష్టమా?
ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇదంతా ప్రాసెస్ చెప్పబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
అదే చెప్పన్నా, చెప్తా ఇక.
ఆ!
ఇక చెప్పుడే ఎప్పుడు చెప్తున్నా కదా, చెప్తా.
ఆ!
సరే, ఇక ఒక ఏంటంటే మనం మంచిగా కోరుకుంటోళ్ళు మనం ఒక హెచ్చరిస్తారు.
హ్మ్.
ఎట్లా అంటే నువ్వు ఏం చేస్తున్నావు,
హ్మ్. హ్మ్.
నువ్వు ఏంది అని మనము ఏదైనా తప్పు తవ్వ పడితే మన మీద ప్రేమతోటో మన మీద భయంతోటో మళ్ళీ ఎట్లా అవుతారు ఏమవుతారని మన మీద ప్రేమ ఉన్నోళ్ళే మనల్ని హెచ్చరిస్తారు, కోపయించుకుంటారు.
హ్మ్. ఆ! ఆ!
కోపయించుకుంటే వాళ్ళు కోపయించుకోగా శత్రువులాగా కనిపిస్తారు వీళ్ళకు.
ఆ!
ఏంటంటే అసలైన మనకు ఇప్పుడు కోపయించుకున్న మనిషి కోపం అట్లా అనుకోవద్దు.
ఆ! ఆ! ఆ!
మన మీద ప్రేమ కొద్దీ మనము ఏం ప్రాబ్లమ్స్ పడతారు అని హెచ్చరిస్తారు ప్రతి ఇంటి పెద్దవాళ్ళు.
మన ఆ! హ్మ్.
ప్రాబ్లంలో పడనియ్యరు. ఇప్పుడు ఏంటంటే మనకు ప్రాబ్లంలో పడకుండా వాళ్ళు కాపాడతారు. ఇక మనకు కొందరు ఏం చేస్తారంటే ఇక వాళ్ళకి ఆనందం ఉన్నోళ్ళు భజనలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏ మంచినే మంచినే నువ్వు మంచినే నువ్వు మంచినే అంటారు. ఎట్లా అంటారు?
ఆ!
వాళ్ళు ఏంటంటే మనకు మీద డ్రామాలు స్టార్ట్ అవుతాయి, భజన చేస్తారు.
ఆ! డ్రామాలన్నట్టే. భజనలు చేస్తారు.
నువ్వు మంచినే మంచినే నమ్మద్దు.
భజనలు చేసేటోళ్ళని నమ్మొద్దు.
నమ్మితే మాత్రం మోసం మోసం.
హ్మ్. ఆ!
మనం కోపయించుకున్న వాళ్ళ దగ్గరనే ప్రేమ మనకు మన మీద అన్నీ ఉంటాయి.
ప్రేమ ఉంటది. మనం మంచిగుండాలని వాళ్ళు కోరుకునేటోళ్ళే మనల్ని హెచ్చరిస్తారు.
కోరుకుంటారు,
మనల్ని ఒక తిట్టు తిడతారు.
తిడతారు, కోపించుకుంటారు.
మనల్ని
తప్పు తవ్వ పోవద్దు, ఈ తొవ్వ కాదు ఈ తొవ్వ అని చెప్తారు.
పోవద్దు. ఆ!
ఏంటంటే తప్పులు చేసినా కానీ ఈ తప్పు తప్పు అని ఎత్తి చూపిస్తారు. మన మీద ప్రేమ ఉన్నోళ్ళు, ప్రేమ ఉన్నోళ్ళు కోపయించుకుంటారు.
ప్రేమున్నోళ్ళు. ఆ!
ఏంటంటే ఒక ఏంటంటే యుద్ధం చేసినట్టు కోపానికి వస్తారు. మన మీద ప్రేమ ఉన్నోళ్ళు ఏ ప్రాబ్లంలో పడతారో ఎక్కడ పడతారో, మన పిల్లలైనా ఎవరైనా ఇది విషయం.
<chuckles> హ్మ్.
జర పెద్దగా అవుతుంది మాట. ఇక ఇంతే tomato rice తోటి ముందుకు వచ్చినాం.
ఆ! <chuckles> అదే. ఆ! మంచి మాట మీకు నచ్చిందా?
ఇక మీరు నచ్చిందా?
నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి.
ఏ మంచి మాట, సూపర్.
<chuckles> ఆ!
ఇది ప్రతి ఇంటికి ఏంటంటే ప్రతి ఇంటికి ఇది నడుస్తుంది.
ఆ!
ఎంజాయ్ చేసేటోళ్ళు కొందరు ఉంటారు, కొందరు కోపించుకుంటారు ఉంటారు.
ఆ! కోపగించుకునేటోళ్ళుంటారు.
ఇది మాత్రం నిజం విషయం.
హ్మ్. కోపగించుకునేటోళ్ళే కరెక్ట్. హ్మ్.
కోపయించుకున్నా అంటే మనకు ప్రేమ ఉంటుంది. వాళ్ళు ఏం ప్రాబ్లం పడుతున్నారు టెన్షన్ టెన్షను ప్రాబ్లంలో పడనియ్యరు ప్రేమ ఉన్నోళ్ళు, అసలైన ప్రేమ ఉన్నోళ్ళు.
ఆ! టెన్షన్. ఆ! హ్మ్. <chuckles> ఆ!
ఎందుకంటే ఇక అంతే, ఇది ఇంతే.
ఇదంతా చెప్పబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కితేనే మన కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదు.
అదే సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి, బెల్ బటన్ కొట్టుర్రి, నొక్కుర్రి.
వేసుకోర్రి.
ఎందుకంటే నా వీడియో నచ్చినట్టయితే మొత్తం చూడు, నొక్కుర్రి.
<chuckles> బెల్ బటన్ నొక్కుర్రి. <chuckles> ఆ!
ఏంటంటే నా వీడియో నచ్చినట్టయితే మొత్తం ప్రాసెస్ చూడుర్రి. ఏ చిన్నదో పెద్దదో టేస్ట్ నా చేతి టేస్ట్ నాది, మీకు వస్తుంది కావచ్చు.
ఆ!
నాది చూడుండ్రి, నాది చూస్తే మీకు ఎట్టుంటుంది అన్నది చూడుండ్రి, సరేనా?
ఆ! సూపర్ చేస్తది మమ్మీ tomato rice.
నా వీడియో నచ్చకపోతే వదిలేయండి, కానీ ప్రయత్నాలు అయితే చేయకూడదు, ఇవైతే చేయకూడదు.
హ్మ్. ఆహా! అంతే.
ఎందుకంటే మొత్తం చూడని చేయకూడదు, చూస్తేనే చేయండి.
ఆ! ప్రతిది చూడుర్రి. హ్మ్. ఓకే.
ఇక కాటా కాట మాట్లాడతా కానీ ఇది ప్రతి ఇంటికి ఖరాబ్ చేస్తారు ఫుడ్, మాడగొడతారు, ఇది చేస్తారు అది చేస్తారు.
హ్మ్.
చేయకుండా మనము దాన్ని కాపాడుకోవాలన్నాం.
హ్మ్. ఓకే. చూపిచ్చేద్దామా?
చూపిద్దాం చూపిద్దాం, ఇవన్నీ చూపిద్దాం.
చూపిద్దామా? హ్మ్. సో, మమ్మీ ఏమేం కావాలో?
చెప్తా. ఇప్పుడైతే రైస్ ఫస్ట్ మెయిన్ కదా, రైస్ ఉంచుతున్నా.
హ్మ్.
వేడి వేడి రైసు చల్లగా కావాలని అక్కడ పెట్టేసుకున్నా. ఇది చేసుకోవచ్చు, నైట్ రైస్ ఉన్నా చేసుకోవచ్చు.
మిగిలిన నైట్ రైస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు.
మీరు ఏంటంటే అన్నం ఖరాబ్ కాకుంటే ఎట్లయినా చేసుకోవచ్చు ఇది.
హ్మ్.
ఇప్పుడైతే నేను వేడిదే, వేడి రైస్, నాకు నైట్ లేదు కాబట్టి వేడి రైసే.
వేడి రైస్ పొగలొస్తున్నాయి. హ్మ్. హ్మ్.
ఇగో ఇప్పుడు టమాటాలు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగో ఇవి రెండు, ఇగో నాలుగైతే ఇవి. ఇక మీరు ఇంతే పెద్దగా ఇదే సైజులు ఉంటాయి అనుకో, ఇక 5 తీసుకోండి, 4 తీసుకోండి. ఇవి చిన్నగా ఉన్నాయని 5 తీసుకోండి. ఇక ఇప్పుడైతే ఆ టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఇగో చెక్క, కారం, ఉప్పు, ఆనియన్,
హ్మ్. హ్మ్.
ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి. ఇగో ఇలాచీలు ఒక 3, లవంగాలు ఒక 5 దీంట్లో. ఇగో బిర్యానీ ఆకు చూడండి, బిర్యానీ ఆకు టేస్ట్ బాగా వస్తుంది. ఇగో కొత్తిమీర, ధనియాల పొడి నేను పచ్చిదే పట్టుకున్నది ఉన్నది, పచ్చిదే వేసుకోండి, ఏం కాదు, కమ్మ ఉంటుంది. ఇగో ఈ పసుపు, ఇంతే ప్రాసెస్ ఇది, ఇంతే, ఇంతలనే మనం చేసుకుందాం.
హ్మ్.
ఏమి వేరే ఏం లేదు, ఇంతే. ఉప్పు కారాలు ఇంతే. టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటుంది. టేస్ట్ గురించి సింపుల్గా మన ఇంట్లో ఉన్న వీటితోటి పిల్లలకు కమ్మతనంలో చేసి పెట్టుకోవచ్చు, మనం కమ్మతనంలో తినచ్చు. అప్పటికప్పుడే మనకు పిల్లలు వేడి వేడికి కావాలంటారు, చల్లటన్నం ఉంటుంది. ఇట్లా వేసుకోండి, ఇట్లా వేసుకుంటే కమ్మతనం కమ్మతనం కర్రీస్ గురించి లెంకెద అవసరం ఉండదు, ఇక అందరు తినచ్చు.
హ్మ్.
ఇప్పుడైతే ఇది ఓ ముగ్గురు తినచ్చు, ఏముంది. ఈ రైస్ చేసింది నేనైతే ఇప్పుడు చేసుకుంటున్నా.
ఎక్కువ తినేటోళ్ళైతే ఇద్దరు.
ఇద్దరు తక్కువ తక్కువ అంటే మామూలుగా తినేటోళ్ళకు, పిల్లలైతే నలుగురు తింటారు, పిల్లలు పిల్లలు పిల్లలు.
హ్మ్. తక్కువ తక్కువ. హ్మ్. హ్మ్.
ఇక మీరు చేసుకున్న మెరకలు చేసుకోండి. టమాటా మాత్రం ఎక్కువనే ఉంటేనే టేస్ట్ ఉంటుంది. టమాటాలు 2 1 అన్నట్టు వేయకుండ్రి. నేను కట్ చేసుకున్నది చూపిస్తా ఇక. సరే, మీరు ఆనియన్ ఎక్కువ వేసుకున్నా ఇంకా బాగానే ఉంటుంది.
హ్మ్.
నేనైతే ఒకటి తీసుకుంటున్నా, మీరు ఎక్కువ ఎట్లా కట్ చేసుకుంటున్నా అన్నది చూడండి. బాగా పెద్దగా ఉంటుంది అనుకో, అడ్డంలో కూడా కట్ చేసుకో. చిన్న సైజు ఉన్నది కదా, ఇట్లా పొడవులో కట్ చేసుకుందాం మనం. ఇట్లా కట్ చేసుకోండి, ఇట్లా కట్ చేసుకోండి. ఇట్లా అక్కడక్కడ వస్తుంటే టేస్ట్ బాగా అనిపిస్తుంది ఇట్లా వేసుకుంటే.
హ్మ్. అవును.
ఇట్లనే కట్ చేసుకున్నాం, పొడవులా కట్ చేసుకోవాలి.
పొడవులా కట్ చేసి.
ఇట్లా అడ్డంలో అంటే పెద్దగా ఉంటుంది అనుకో గడ్డ, కట్ చేసుకోవచ్చు అట్లా, మీ ఇష్టమే, మీ ఆప్షన్.
హ్మ్. హ్మ్.
తింటామని కారం ఇక కర్రీస్ ఏం వేసుకోం కాబట్టి పిల్లలు ఉంటే తక్కువ వేసుకోండి. నేనేం చెప్తున్నా అంటే ఇక నేను కారం అన్నది మిరపకాయలు కారం బాగున్నాయి, పిల్లలు ఉంటే 2 వేసుకున్నా నడుస్తుంది, పిల్లలు తినరు కాబట్టి 2 వేసుకున్నా నడుస్తుంది. ఇట్లా కట్ చేసుకో, ఇట్లా కొంచెం కనబడేటట్టు కట్ చేసుకుంటే తీసేయచ్చు పిల్లలకు, ఎందుకంటే సన్న కట్ చేయకుండ్రి.
హ్మ్. ఇలా కారం కారం గూడా ఏస్తావా?
సన్న కట్ చేసి కారం వేస్తా నేను కావాలి కాబట్టి ఇట్లా.
పిల్ల
నేను టమాటా చూపిస్తాను మీకు ఎట్లా కట్ చేసుకోవాలన్నది. ఇట్లా కట్ చేసుకో, ఇట్లా పొడవు కట్ చేసుకోర్రి, మనకు ఇట్లా పొడవుగా సన్నగా కట్ చేసుకోర్రి. ఇట్లా ఇట్లా కట్ చేసుకోర్రి పొడవుగా, ఇట్లా ఈ రకంగా కట్ చేసుకోండి. ఇట్లా
హ్మ్.
ఇట్లా కట్ చేసుకోండి. ప్రతి టమాటా ఇట్లా కట్ చేసుకోండి. అందులో అక్కడక్కడ పొడవుగా వస్తుంటే టేస్ట్ వస్తుంది. అట్లా ఇట్లా పొడవుగా బాగా పెద్ద వక్కలు కట్ చేసుకోకుండ్రి, ఈ రకంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఫ్రైడ్ రైస్ కంటే అన్నీ ఇట్లే కట్ చేసుకుంటాం.
హ్మ్.
స్టవ్ ముట్టించుకుందాం ఇప్పుడైతే రైస్ చేసుకున్నందుకు. ఎందుకంటే ఇక మనము ఎట్లా అంటే మీరు పక్క చూడుర్రి ఎట్లా చేసుకున్నాం, సింపుల్గా అయినా ఎట్లా చేసుకున్నాం.
మన నైట్ అన్నం ఉన్నా టక్కని చేసేసుకోవచ్చు. ఎవరు 4 టమాటాలు ఉంటాయి అయిపోయాయి, ఇవైతే వేసేసుకోవచ్చు.
ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా
కమ్మతనంలో సూపర్. కూరగాయలు లేనప్పుడు, ఏం కూరగాయలు లేనప్పుడు టమాటాలు ఎట్లయినా కూర వండుకోవచ్చు అంటారు. అది పిల్లలు ఇష్టపడరు, మనకు కూడా ఇష్టం ఉండదు. ఒకసారి ఇట్లా ఏంటంటే చలి పెడుతుంది వర్షాకాలం, ఇక ఇప్పుడు కొంచెము మళ్ళీ చలికాలం కూడా వస్తుంది. దీంతో 2 స్పూన్లు వేస్తున్నా, సరిపోతుంది.
వేడి వేడిగా ఇట్లా తినాలి.
ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఒక మీడియంలో వేసుకుని. కనబడుతున్నాయా ఇలాచీలు? ఒక 3 వేసుకుందాం. ఈ టేస్ట్ గురించి, టేస్ట్ బాగా వస్తుంది. 5 లవంగాలు. ఇప్పుడైతే బిర్యానీ ఆకు, చెక్క, దాల్చిన చెక్క చూడు, కమ్మతనం వస్తుంది ఇది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం ఇందులోనే. ఇవి కొంచెము గోలాలి, మంచి గోలాలి, కొద్దిగా గోలాలి. గోలినాకనే నేను చెప్తాను. మేము ఏంటంటే లవంగాలు, ఇలాచీలు, చెక్క ఇవన్నీ వేసినాక మనము తొందరగా ఆనియన్ వేసుకోరు, ముఖం మీద జిత్తుంది. అవి ఏంటంటే మనము లవంగాలుని ఇలాచీలు ముఖం మీద జిత్తుంది, తొందరగా వేసుకోండి. అది ఆడికి ఉల్లిగడ్డ వేసే వరకునే ఆడికి ఆఫ్ అవుతుంది. ఇక పచ్చిమిర్చి, ఇగో ఆనియన్ అన్నది బాగా రెడ్ కావద్దు, ఎందుకంటే ఈ ఫ్రైడ్ రైస్లా ఇట్లా ఉండుడే టేస్ట్. కొంచెం బాగా ఎర్రగా కావద్దు, ఇట్లా తీపినెస్ రావద్దు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే జర ఫ్రెష్గా వేసుకునే చూడాలి. ఇది వేసినామంటే కొంచెం పచ్చితనం పోగానే కొద్దిగా ఇట్లా గోలంగానే ఇట్లా అంటుకుంటుంది చూడు. టమాటాలు వేసుకోవాలి. ఇక అన్నీ బాగా గోలద్దు, మా ఇట్లా రెడ్గా గోల్డ్ కలర్ రావాలని ఉండద్దు. ఈ రకంగానే మెత్తబడంగానే ఇట్లా వేసేసుకోవాలి టమాటాలు. మీరు టమాటాలు తినేదాని మీదకి వేసుకోరు, పులుపుతనము ఎంత తింటారు ఏం తింటారు అన్న మీదకి వేసుకోరు. రైస్ కూడా మీరు తినేదాని మీదకి మీరు చేసుకోరు. వేడి వేడిగా మనం చేసి పెట్టుకున్నా తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం, 1 టీ స్పూన్ల సగం వేసుకుంటున్నాం, సరిపోతుంది. బాగా కలర్ ఉండద్దు కదా, కలరు ఏంటంటే పచ్చగా అన్నం కనిపిస్తే మంచిగా అనిపేది. టమాటా వేసినాం కాబట్టి రెడ్ వేస్తుంటుంది.
ఇవి మంచిగా ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే టమాటా అన్నది కూలబడుతుంది. 2 టీ స్పూన్లు వేస్తున్నా. మీరు తినేదాని మీదకెళ్ళి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసినామంటే టమాటాలు ఇవన్నీ మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ధనియాల పౌడర్, ఇది పచ్చిదే పట్టుకున్నది ఉన్నది నాకు, మీరు ఏం చిన్న ఉన్నా వేసుకోవచ్చు. టీ స్పూన్ వేస్తున్నా, టీ స్పూన్ నిండా. ఇప్పుడు కారం చూడు, మీకు అన్నీ కరెక్ట్ చెప్తున్నా నేను. ఇప్పుడు 3 పచ్చిమిర్చి కారం ఉన్నాయి, అవి కారం మేము తినేదానికి వేసుకోర్రు, నాకైతే సరిపోతుంది. 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. బాగా స్పైసీ ఉంటే కూడా నచ్చదు కదా పిల్లలు. ఇగో తినకపోతే మిరపకాయలు ఒక్కటి వేసుకోర్రి, 1 2 వేసుకోర్రి. ఈ కారం మాత్రమే వేసుకోకుండా కుర్రి. కారం వేసుకుంటే దాని టేస్ట్ ఓ లెవెల్లో ఉంటుంది. ఇవి మంచిగా మగ్గాలి. మగ్గేదాకా నేను మూత పెట్టేసుకుంటా. ఒక 5 నిమిషాలు అంతే మూత పెట్టేసుకుంటే ఇప్పుడు మగ్గనిద్దాం. సన్న మంట మిన్నే మగ్గాలి. చూద్దామా ఎట్లా ఉడుకుతుందో, ఏ రకంగా స్మెల్ అయితే లెవెల్ కొడుతుందిరా, కమ్మగా వాసన. ఇట్లా ఉడకాలి. ఇట్లా ఉడికినాక ఇట్లా ఇట్లా అంటే ఇట్లా కావాలి. ఇట్లా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పర్ఫెక్ట్. ఇప్పుడు రైస్ వేసుకుందాం మనం. కమ్మగా వాసన వస్తుంది. ఎట్లా కమ్మ వాసన వస్తుంది చూడు. వేడి వేడి అన్నం కాలుతుంది చేత్తటి. చల్లటి అన్నం ఉన్నా కానీ వేసుకోవచ్చు.
మీకు వచ్చు కావచ్చు, మమ్మీ స్టైల్ ఒక్కసారి ట్రై చేయండి.
సో ట్రై చేయండి. అవును,
ట్రై చేసి మాకు ఎలా ఉందో చెప్పుర్రి.
మీకు వచ్చినా కూడా నా ప్రాసెస్ సింపులే. ఈ ఏమి ఫ్లేవర్లు యాడ్ చేయకూడదు. ఇట్లా ఈ ఫ్లేవరే కమ్మగా అనిపిస్తుంది నాకైతే. ఏం ఫ్లేవర్లు, అన్ని ఫ్లేవర్లు వేస్తే ఏది ఎట్లా అన్నది మనకు అర్థం కాదు. ఇక నాకదే కమ్మ వాసన వస్తుంది. నీకు వస్తుందా తేజ?
అవును, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, నోట్లో వాటర్ వస్తున్నాయి అమ్మా.
అవునా? అవునా?
tomato ఇష్టం నాకు.
ఇష్టం ఇష్టం, కమ్మనే ఉంటుంది ఇది. కమ్మ ఉంటుంది టేస్ట్. ఇట్లా సింపుల్గా కమ్మతనం, సింపుల్ అనే కమ్మతనం. వేసుకున్నాను. మీకు చూపించిన అన్నం మొత్తం వేసుకుంటున్నాను, ఎందుకంటే వేడి వేడి అన్నం, నాకు చల్లటి అన్నం లేదు కాబట్టి. చల్లటిది ఉన్నా కానీ మీరు ఏంటంటే పిల్లలకు చేసి ఇవ్వాలంటే పొద్దున చేసి ఇవ్వాలన్నా సాయంత్రం చేసి ఇవ్వాలన్నా మీరు ఇట్లా చేసిస్తే వాళ్ళు కమ్మతనంలో ఇష్టంగా తింటారు. ఇట్లా ఫ్రైడ్ రైస్లు తింటారు పిల్లలు. మన చైతుకు నక్షత్రక తిట్టనే ఇష్టం,
పిల్లలందరికీ ఇట్లనే ఇష్టం ఉంటుంది, ఇట్లనే తింటారు వాళ్ళు.
ఇష్టం. ఇట్లా తింటారు. డాడీకి కూడా ఇష్టం ఉంటుంది ఇట్లా ఫ్రైడ్ రైస్లు. ఎప్పుడెప్పుడు చేయకపోతుంటే నేను ఎప్పుడు చేసిస్తుంటే మీకు రైస్ మిగిలితే అట్లా చేసిస్తుంటే, రైస్ మిగిలితే ఇక వేడన్నం కంటే ఇక అందరం కుటుంబం ఉంటే అందరికి కర్రీ కావాలి కదా అని కొందరు కర్రీ ఇష్టపడతారు.
ఫ్రైడ్ రైస్.
కర్రీ కావాలని ఇట్లా కొంచెం చేస్తుంటే అట్లా కొంచెం ఏంటంటే అట్లా కర్రీ చేస్తుంటే ఇట్లా ఫ్రైడ్ రైస్ చేస్తుంటే వాళ్ళకి ఇష్టం ఉన్నది అలా వేసుకుని తింటారు. మనము ఇట్లా వేసుకొని బయటకు ఎక్కడన్నా వెళ్తే తింటే బాగుంటుంది కమ్మతనంలో. అక్కడక్కడ టమాటా వచ్చి కమ్మతనం అంటే సూపర్ కమ్మతనం.
ఇదైతే తినడానికి రెడీ.
రెడా?
రెడీ.
ఎంత బాగా వచ్చింది చూడు.
సూపర్ వచ్చింది.
ఇట్లా కలుపుకొని మనము కొత్తిమీర ఉంటే ఇట్లా వేసేసుకోండి, లేకపోతే దీన్ని వదిలేయండి. నేనైతే వేస్తున్నా, ఉన్నది కాబట్టి వేస్తున్నా, మీ ఇష్టం ఇక మీ ఆప్షన్. బంద్ చేసుకుంటున్నా ఇక.
రెడీ.
రెడీ. బంద్ చేసుకున్నాం. కమ్మతనంలో సూపర్ సూపర్ ఇక. నేను టేస్ట్ గురించి ఏం చెప్పలేను.
tomato rice, వేడి వేడి tomato rice, mummy style tomato rice చూసే ఫుల్గా చూడండి, మొత్తం చూడండి, చూస్తేనే అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, అసలు పొగలు పొగలుగా వేడి వేడిగా.
పొగలు వెళ్తుంది.
ఇప్పుడు ఈ వర్షాకాలము చలికాలము ఇట్లా వేడి వేడిగా తింటే
పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారా?
పిల్లలకైతే బాగా ఇష్టం ఉంటుంది. ఇప్పుడు పెద్దోళ్ళు కూడా అందరు తింటున్నారు, అందరు ఇష్టంగా తింటున్నారు.
సింపుల్గా టేస్ట్
సింపుల్గా టేస్టీగా. వావ్, వేడి ఉంది. టేస్టీ టేస్టీ tomato rice. నాకు tomato ఇష్టం, tomato చాలా ఇష్టం నాకు. వేడి ఉంది.
ఇష్టమా నీకు? నీకు ఇష్టమని తెలుసు, వాళ్ళకి ఇష్టమా?
మీకు ఇష్టమా?
కాలుతుంది కాలుతుంది అది
కాలుతుంది.
ఊదుకుంటుంది.
వేడి ఉంది.
టేస్ట్ ఎట్లుంది?
సూపర్, కమ్మగా, సింపుల్గా
సూపరా? సింపుల్గా ప్రతి ఇంటికి చేసుకోవచ్చు సింపుల్గా. అట్లా టమాటా మంచి కుకింగ్ చేసుకొని కమ్మతనంలో సూపర్ సూపర్.
బాగుంది.
ఇక ఏదాని కొరకు ఏం చెప్పలేను, తగ్గేది లేదు. మన రైస్లో కూడా తగ్గం, ఫ్రైడ్ రైస్లలో కూడా.
తగ్గేలేదు, సూపర్ అంటే సూపర్ టేస్ట్.
అందరు తినాలి, ఆ టేస్ట్ తినాలి, ఎంజాయ్ చేయాలి.
కమ్మ ఉంది అసలు. సింపుల్గా టేస్ట్ లెవెల్ వేరే లెవెల్.
ఇవ్వలే.
సూపర్ ఉంది. చేసుకోండి, ఇట్లా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. అసలు అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కొద్దిగా చిన్నపిల్లలు అయితే ఉప్పు కారం అనేది చూసుకోండి.
ఇక పెద్దవాళ్ళకి ఆ కారం సరిపోతుంది.
సూపర్ బాగుంది, Ultimate taste, perfect tomato rice చూసి చేసేసుకోండి. అదుర్స్ అదుర్స్ అంటే అదుర్సే ఇక నెక్స్ట్ లెవెల్. బాగా టేస్ట్ ఉంది, చాలా టేస్ట్ ఉంది. చేసుకోండి, చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. చెప్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం, బాగా చేసుకున్నాం మేము మంచిగా తిన్నామంటే. చేస్తున్నారు కొందరు, మీ రెసిపీస్ చేస్తున్నాము మాకు మంచిగా కమ్మ తింటున్నామని చెప్తున్నారు.
అవునా?
చెప్తుంటే మాకు మస్తు సంతోషం అవుతుంది.
సంతోషం సంతోషం, నేనైతే సంతోషపడతా.
సంతోషం. మమ్మీ
చేసినా కదా, చేసుకుంటూనే సంతోషమే కదా.
చేసుకోర్రి, చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మమ్మీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా వస్తాయి ముందు ముందు. ఒక లైక్ ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చేసుకుంటే
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నా వీడియో నచ్చినట్టయితే మీ ముందుంటా. వీడియో నచ్చలేదనుకో వదిలేయండి, లేకుంటే ప్రాసెస్ మొత్తం చూస్తేనే మీరు చేసుకోర్రి. నేనైతే చెప్తున్నా, ప్రాసెస్ చూడని చేయరాదు.
ప్రాసెస్ చూడండి.
చిన్న ప్రాసెస్ అయినా చూసుకోవాలి, ఎవరిదే వాళ్ళకి అంతే. మళ్ళీ మిక్స్ ఏదైనా చేస్తారు, టేస్ట్ మారిపోతుంది.
కొద్దిగా కొద్దిగా తేడా ఉంటుంది. ఎవరి నీ మమ్మీ స్టైల్లో ఒకసారి చేయుర్రి, చేసుకోర్రి. చేసుకొని
మీకు వస్తుంది కావచ్చు, నాకంటే మంచిగా వస్తుంది కావచ్చు.
వస్తాయి కావచ్చు, ఒకసారి మమ్మీలా చేసుకోర్రి.
సరే.
Okay, bye.